Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి కొత్తగా క్యారెట్ తోటి కొత్తగా రెసిపీ ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా చాలా రుచిగా ఉంటుంది, టేస్ట్ మాత్రం బాగుంటుందండి. ఎంత బాగుంటుందంటే అంత రుచిగా ఉంటుంది. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు మన పిల్లలకి ఈ విధంగా చేసి పెడితే బాగా ఇష్టంగా తింటారు. కోవా వేయకుండా, మనం కోవా లేకుండా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తా ఫ్రెండ్స్. కోవా వేసుకున్నంత ఫీలింగ్ కలుగుతుంది క్యారెట్ తింటంటే, అంత టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగా వస్తుంది. ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొత్తగా ఈ విధంగా ట్రై చేయండి ఒకసారి, చాలా రుచిగా కూడా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ఈ విధంగా ట్రై చేయండి. చూడండి ఎలా వచ్చిందో, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మనకి 4 గంటలైనా కానీ ఈ టైట్ అవ్వదండి, బాగా లూజ్గా బాగుందండి. కూడా ఈ విధంగా ట్రై ఫ్రెండ్స్, ఎలా వచ్చిందో చూడండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. చూడండి ఎలా వచ్చిందో, ఎంచక్క చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎలా వచ్చిందో, ఇంకెందుకు ఎలా చేయాలో చూపిస్తాను. చూడండి ఎలా ఉందో, మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, నేను చెప్పినట్టు బాగుంటుంది. అలా బాదం పప్పు, పిస్తా పప్పు వేసి పిల్లలకి ఎంచక్క ఇస్తే బాగా తింటారండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ముందు ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులో ఒక 3 స్పూన్లు బాస్మతి రైస్ అయితే వేసుకుంటున్నానండి. బాస్మతి రైస్ ప్లేస్లో మీ కాడ ఏ రైస్ ఉన్నా కానీ వేసుకోవచ్చు. నేనైతే బాస్మతి రైస్ వేసుకున్నాను. బాస్మతి రైస్ చేస్తే ఏంటంటే కొద్ది టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, అందుకని బాస్మతి రైస్ వేసాను. ఈ రైస్ అనేవి మనకి 10 నిమిషాలు నానితే సరిపోతాయండి. మనం చేసుకునే ముందు ఈ విధంగా నానబెట్టేసుకుంటే మనకి ఈజీగా అయిపోయిద్ది. ఆ విధంగా హాట్ చేసేసుకొని కొద్దిగా వాటర్ వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ ఇంకో బౌల్ తీసేసుకొని అందులో 10 జీడిపప్పులు వేసేసుకోవాలండి. ఈ జీడిపప్పులు వేసుకుంటే మనకేంటంటే క్యారెట్ ఈ రెండు రెసిపీతో పేస్ట్ చేస్తే మనకి క్యారెట్ హల్వా అనేది బాగా వస్తుందండి. ఇది కూడా ఒకసారి కడిగేసి రెండు చూడండి ఆ విధంగా వాటర్ పోసేసి 10 నిమిషాలు నానాలి. ఇవి నానితే మనకి వాటిల్లో ఉన్న మంచి ఫ్లేవరు బయటకు వస్తుందండి. చూడండి రెండు ఆ విధంగా వాటర్ అయితే పోసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. 10 నిమిషాలు అయితే సరిపోద్దండి. ఎక్కువైనా కానీ ఎక్కువసేపు ఉంచుకున్నా కానీ ఇబ్బంది ఏం లేదు, ఎక్కువసేపు నానబెట్టుకున్నా కానీ మీ ఇష్టం అది. ఆ విధంగా నానబెట్టేసేసుకున్నాను.
నెక్స్ట్ అవి నానే లోపల క్యారెట్ అయితే నేను పెద్ద సైజు 2 తీసుకుంటున్నానండి. చూడండి, అవి బాగా తొక్కు తీసేయాలి. తొక్కు తీసేసి అటు ఇచ్చేసి ఇటు మొత్తం కట్ చేసేసుకొని అలా తురుముకోవాలండి. చూడండి, ఆ విధంగా మన కాడ మిషన్స్ కానీ ఏమన్నా ఉన్నా కానీ అలా తురుముకోవాలి. మీ కాడ తురుముకునే మిషన్ లేకపోతే లైట్గా కచ్చపచ్చగా మిక్సీ కన్నా వేసేసుకోండి. చూడండి, ఆ విధంగా మొత్తం అయితే తురిమేసేసుకోవాలి. తురుముకుంటే ఏంటంటే బాగుంటుందండి క్యారెట్ హల్వా చేయటానికి మనకి. చూడండి ఎలా వచ్చిందో ఆ విధంగా మొత్తం అయితే 2 క్యారెట్లకి అంత వచ్చిందండి. ఈ విధంగా తురిమేసి పక్కన పెట్టేసేసుకున్నాను. ఇంకా మనం నానబెట్టుకున్నాం కదా, ఈ నానబెట్టుకున్న రైస్ చూడండి ఎలా నానిపోయినాయి 10 నిమిషాల కల్లా. చూడండి, ఆ విధంగా నానితే సరిపోతాయి. ఈ వాటర్తోనే మనం వాటర్ అన్నీ పక్కకు వంపేసుకొని వాటర్ ఏమి వేయకుండా మనం పొడి బియ్యమే వేసేసుకోవాలండి. వాటర్ పడకూడదండి. చూడండి, ఆ విధంగా బియ్యం అనేవి వాటర్ వేసేసుకుండా వంచేసేసుకొని వాటర్ అనేవి బియ్యం వరకు వేసేసుకోవాలి. ఇది బాగా మెత్తగా వేసుకోకుండా కొద్దిగా గరుగ్గా వేసుకోవాలండి. అప్పుడు మనకు కోవాలో ఉన్న కోవాలాగా వస్తుంది. చూడండి, ఆ విధంగా రైస్ అయితే మొత్తం అలా వేసేసుకోవాలి. జీడిపప్పు కూడా చూడండి బాగా నానిపోయినాయి. జీడిపప్పు కూడా దాంట్లోనే వేసేసుకోవాలండి. చూడండి ఎలా నానినాయో. రెండు గరుగ్గా వేసుకోవాలండి. బాగా పేస్ట్ లాగా వాటర్ వేయకూడదు. మనం వేసుకునేటప్పుడు వాటర్ వేయకుండా దీంట్లో ఉన్న చెమ్మతోనే మనం వేసేసుకోవాలి. కొద్ది గరుగ్గా వేసుకుంటే బాగుంటుందండి. గరుగ్గా వేసుకోండి. చూడండి, అలా జీడిపప్పు కూడా మొత్తం వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవడమేను. వేసుకుందా చూపిస్తున్నా చూడండి ఎలా వచ్చిందో. ఆ విధంగా వేసుకుంటే సరిపోయిద్ది. చూడండి, ఆ విధంగా అయితే సరిపోయిద్ది. గరుగ్గా ఉంటే మనకేంటంటే బాగుంటుందండి. చూడండి, చూపిస్తున్నాను, ఆ విధంగా వేసుకోండి. వాటర్ అనేవి వేయకూడదు. అలా మొత్తం ఒక బౌల్లోకి అయితే తీసి పెట్టేసుకోవాలి. మనకి చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. చూడండి, అలా బౌల్లోకి తీసి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ మనం క్యారెట్ హల్వా చేసుకోవటానికి ఒక పాన్ అయితే పెట్టేసేసుకొని అందులో నేను సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుంటున్నానండి. మీరు ఈ ప్లేస్లో నెయ్యి అయినా వాడుకోవచ్చు. కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ ఇందులో వేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా కొద్దిగా ఆయిల్ మరీ హీట్ కాకుండా లైట్గా హీట్ ఎక్కిందాకా వేసేసుకోవాలి. ఈ క్యారెట్ తురుము అనేది మనకు ఆయిల్కి పట్టిందాకా వేపుకోవాలండి. చూడండి, ఆ విధంగా లైట్గా హై సిమ్లో పెట్టుకొని మంట అనేది మనకి క్యారెట్ ఆ విధంగా వేపుకోవాలి. ఆయిల్కి పట్టేంత వరకు వేపుకుంటే సరిపోయిద్ది.
అలా వేపుకున్న తర్వాత మూత పెట్టేసేస్తే ఒక్క నిమిషం మగ్గిపోయిద్దండి. చూడండి ఎలా మగ్గిపోయిందో, ఆ విధంగా మగ్గిపోయిద్ది. సింపుల్ వేలో ఈజీగా చేసేసుకోవచ్చండి క్యారెట్ హల్వా అనేది. మనకి అరగంట కంటే ఎక్కువసేపు ఏం పట్టదు ఈ విధంగా చేసుకుంటే. చూడండి ఎలా ఆ విధంగా మొత్తం అయితే వేయించుకోవాలి. అలా వేగిన తర్వాత నేనైతే 1 కప్పు షుగర్ వేసేసుకుంటున్నానండి. దీన్ని క్యారెట్ హల్వా కోసం షుగర్తో చేస్తున్నాను. 1 కప్ అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని ఆ షుగర్ కూడా మొత్తం కలిపేసుకోవాలి. మీరు తిన్న దాన్ని బట్టి ఉంటుందండి. షుగర్ ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు. దానికి తగ్గట్టు చూసుకొని వేసుకోండి. చూడండి, షుగర్ వాటరు క్యారెట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఆ విధంగా బయటకు వచ్చిన తర్వాత ఆ విధంగా లైట్గా వేయించుకోవాలి. ఒక్క నిమిషం మొత్తం పట్టేంత వరకు మనం కలిదిప్పేసేసుకోవాలండి. ఆ విధంగా కలిదిప్పుకున్నాక కాచి చల్లార్చి పెట్టిన పాలు తీసుకుంటున్నాను. 2 కప్పులు వేసుకోవాలండి. కాచి చల్లార్చుకోవాలి. వేడి వేడి వేస్తే ఇరిగిపోతాయండి. ఆ విధంగా 2 కప్పులు అయితే సరిపోతుంది. పాలు కూడా వేసేసి అందులో ఒక్క నిమిషం అలా తిప్పేసేసుకొని చూడండి, ఇప్పుడు మనం తీసి పెట్టుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్ అనేది ఇప్పుడు వేసేసుకోవాలి. అలా మధ్యలోకి క్యారెట్ అంతా చివరి దాకా అనేసేసి మధ్యలోకి వేసేసుకోవాలండి. చూడండి, అలా మధ్యలో లాగా చేసేసుకుంటే ఏంటంటే మనకి మొత్తం స్ప్రెడ్ కాకుండా మనం కలిదిప్పుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. అలా మధ్యలో వేసుకొని అది కరిగిన తర్వాత ఉండలు లేకుండా బాగా కలిసిందాకా అలా తిప్పేసేసుకోవాలి. తిప్పేసి మళ్ళీ మొత్తం అలా కలిదిప్పేసేసుకోవాలి. మనకు మధ్యలో వేసుకొని అలా కలిదిప్పేసుకుంటే మనకి ఈజీగా ఉంటుందండి, బాగా కరిగిపోయింది కూడా. ఆ విధంగా మొత్తం అలా కలిదిప్పుకొని మూత పెట్టేసుకోవడమేనండి. ఇది మొత్తం దగ్గర పడిద్ది. 1 స్పూను యాలకుల పొడి అయితే వేసేసుకోవాలి. చూడండి, 1 స్పూన్ యాలకుల పొడి వేసేసుకొని ఒక్క నిమిషం మూత పెట్టేసేసుకోండి. ఒక 5 నిమిషాలు దగ్గర పడిద్ది మొత్తం. చూడండి ఎలా దగ్గర పడిందో, అలా దగ్గర పడిద్దండి. మనం గరిటె తీసుకొని అలా కిందకి పైకి అలా తిప్పేసేసుకోవాలి. ఒక్క నిమిషం అలా కలిదిప్పేసుకుంటే ఏంటంటే మనకి ఇందాక మనం వేసుకున్నాం కదా క్రీము మొత్తం మిక్స్ అయ్యేటట్టు అలా కలిపేసేసుకోవాలండి. కొద్దిగా దగ్గర పడిందాక మనకి చల్లారినా కానీ టైట్ రాదండి. ఇది 4 గంటల దాకా బాగా లూజ్గానే ఉంటుంది.
చూడండి, షుగరు మీకు రుచికి తగ్గట్టు వేసేసుకోండి. తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు, ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు. క్యారెట్ కొద్ది తీపిగా ఉంటుంది కదా, చూసుకొని వేసుకోవాలి. ఆ విధంగా దగ్గర పడింది చూడండి. ఈ విధంగా అయితే సరిపోయిద్దండి. ఇంతే సింపుల్గా క్యారెట్ అయితే దీంట్లోకి బాదం పప్పు, పిస్తా పప్పు ఈ విధంగా వేసేసుకొని గాంజ వేసేసుకోవడమేనండి. కాపేసేసుకోవడమేను. ఇంతేనా సింపుల్గా ఈ విధంగా చేసేసుకోండి. ఎంచక్క చాలా బాగా వస్తుందండి. ఆ విధంగా సర్వ్ చేసేసుకోవడమేనండి. చూడండి ఎంచక్క ఎలా వచ్చిందో. బౌల్ అయితే తీసుకేసుకొని ఇంట్లో వాళ్ళకి ఎంచక్క మనం ఈ విధంగా పెట్టేసుకోవచ్చండి. చూడండి, ఇలా కోవాలాగా ఉంటుందండి. మనం రైస్ జీడిపప్పు వేసుకున్నాం కాబట్టి కోవా లాగే వస్తుంది. అస్సలు మనం రైస్ కానీ వేసామని ఎవ్వరు గుర్తుపట్టరండి. మనం చెప్పిందాక కోవా వేసాం, కోవా తిన్నంత ఫీలింగ్ ఉంటుంది మనకి దీంట్లో. చూడండి ఎలా వచ్చిందో. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ విధంగా చక్కగా మీ ఇంట్లో వాళ్ళందరికీ ఇష్టం చేసి పెట్టండి. మళ్ళీ మళ్ళీ చేసి పెట్టమంటారు ఈ విధంగా చేసి పెట్టారనుకోండి. ఫ్రెండ్స్, మన ఛానల్ లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.